ఇది నెల్లూరు లో నుంచి వచ్చేదైతే ఇది మార్గము. ఈ పైన వచ్చేసి కట్ట కనిపిస్తుంది కదా, అది చెరువు. ఇప్పుడు మనం వచ్చేసి శ్రీ ఇరుకుల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాము. ఈ అమ్మవారిని సింహపురి గ్రామ దేవత అని కూడా పిలుస్తూ ఉంటారు. ఒకసారి అయితే లోపలికి వెళ్తా అయితే చూద్దాం మనం ఈ యొక్క ఆలయాన్ని అయితే. ఇదైతే మెయిన్ రోడ్డు కనిపిస్తుందా, ఇది వచ్చేసి మెయిన్ ద్వారం. ఇదంతా అయితే మనకి ఇక్కడంతా ఓపెన్ ప్లేస్గా అయితే ఉంది. గాంధీ బొమ్మ ఇదిగోండి చూడండి అమ్మవారు ఇక్కడ ఇక్కడైతే అమ్మవారిని నిర్మించారు. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఈ ఆలయంలోకి వచ్చిన తర్వాత అయితే మనకి స్థల పురాణం అయితే అక్కడ ఉంది, చూసారా? ఇదంతా ఆలయం. ఒకసారి అయితే మనం ఆ స్థల పురాణం దగ్గరికి వెళ్తే అయితే ఒకసారి ఆ స్థల పురాణం గురించి అయితే చదువుదాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం వచ్చేసి కనిపిస్తున్నారు కదా శ్రీ ఇరుకుల పరమేశ్వరి అమ్మవారి ఆలయం దగ్గర అయితే ఉన్నాము. ఈ ఆలయం వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా మూలాపేట అనే దగ్గర అయితే ఉంది. అయితే ఈ ఆలయం యొక్క చరిత్ర చూసుకుంటే మనం ఒక్కసారి ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఆలయ చరిత్ర. ఈ ఆలయ చరిత్ర వచ్చేసి క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దం అప్పుడే నాటికైతే పెద్ద పట్టణం ఏర్పడి మూలాపేట, పతాకాన్పేట, బార్కాసు, కోటమిట్ట ప్రాంతాల్లో విస్తరించి ఉన్నదంట ఈ యొక్క ఇది వచ్చేసి. అయితే క్రీస్తు శకం పది పదకొండవ శతాబ్దం నాటికే శ్రీ ఇరుకుల పరమేశ్వరి గ్రామ దేవత ఉండేదని పురావస్తు శాఖ అధికారులు అయితే భావిస్తున్నారట. శ్రీ ఇరుకుల పరమేశ్వరి దేవి దేవస్థానం వచ్చేసి నెల్లూరు పట్టణం మూలాపేటలో స్వర్ణాల చెరువు, అంటే ఈ పక్కనే ఒక చెరువు అయితే ఉంది, దాన్ని స్వర్ణాల చెరువు అని పిలువబడే నెల్లూరు చెరువు ఒడ్డునైతే నిర్మించబడిందంట. అయితే ఈ స్వర్ణాల చెరువును కాకతీయ గణపతి దేవుడు నిర్మించడానికి ప్రతాపరుద్ర చరిత్ర తెలుపుతుందంట. ఈ యొక్క చెరువుని అయితే ఎవరైతే నిర్మించారో అది వచ్చేసి ప్రతాపరుద్ర చరిత్రలో అయితే తెలిపారంట. అయితే ఈ దేవాలయ నిర్మాణానికి మండపంలోను స్తంభముల పైన మరియు అదేవిధంగా ఏదైతే పైకప్పు ఉంటుందో వీటి మీద అయితే తెలుగు, తమిళ, దేవనాగరి భాషల్లో అయితే కొన్ని శాసనాలు అయితే ఈ దేవాలయ నిర్మాణానికి సంబంధించిన చారిత్రకత అయితే ఉందంట. మనకు కనిపిస్తుంది కదా ఈ చారిత్రకత చూడండి. అయితే ఈ యొక్క ఏదైతే ఈ క్రీస్తు పదమూడవ శతాబ్దంలో నెల్లూరులో తెలుగు చోళరాజులు పరిపాలిస్తున్నారంట. ఆ కాలంలో ఏర్పడిన రాజకీయ అస్థిరత వల్ల తెలుగు చోళరాజు అయిన చోడ తెక్కతమ సహాయార్థం దండెత్తి రావాల్సిందిగా ఓరుగల్లు పురాధీశ్వరుడైన కాకతీయ గణపతి దేవుణ్ణి వేడుకుంటాడంట. అయితే అప్పుడు గణపతి దేవుడు మొదటిసారిగా క్రీస్తు శకం పన్నెండు వందల మూడవ సంవత్సరంలో అయితే నెల్లూరు ప్రాంతంపై దండెత్తారట. అప్పటి నుండి దాదాపు క్రీస్తు శకం పదమూడు వందల పదిహేడు వరకు అయితే కాకతీయులు అనేక మార్లు నెల్లూరుపై దండెత్తారని జరుపుతూ ఉన్నారట. ఈ నేపథ్యంలో ప్రతాపరుద్ర దేవ మహారాజు కాలంలో క్రీస్తు శకం పదమూడు వందల పద్నాలుగు పదిహేను ఈ ప్రాంతానికి వచ్చి అతని సేనానులు ముప్పడి నాయకునికి, అతని కొడుకు పెద్ద రుద్రునికి పుణ్యంగా నెల్లూరు భూమికి నెల మూడు వర్షములు కొరవ ధన కనకములు సమృద్ధిగా వారికి భవిష్యత్తులు నాగగణ సేవకుడైన హరిదేవుని కుమారులైన నాయగానులలో ఒక బోయుడు మరియు బ్రాహ్మణ బోయుడు అనువారులు ఈ దేవాలయాన్ని అయితే నిర్మించారంట. అంటే పూర్తిగా అయితే ఇందులో ఏమనుందంటే ఈ యొక్క ఆలయాన్ని అయితే నాగగణ సైనికుడైన హరిదేవుని యొక్క కుమారులంట. ఇందులో ఒకరు వచ్చేసి నాయగానులో ఒక బోయుడు ఆయన పేరు, మరొక ఆయన వచ్చేసి బ్రాహ్మణ బోయుడు అనేవారైతే ఈ ఆలయాన్ని నిర్మించినట్టయితే ఈ మొత్తంలో చెప్పారు. అయితే మరొక శాసనం ప్రకారం అయితే ఈ ప్రాంతంలో శ్రీ శాలేశ్వర స్వామి వారు ఉన్నట్లు తెలియచుందంట. అయితే ఈ సంతకు దేశ విదేశాల నుండి వచ్చే వర్తకుల నుండి వసూళ్ళయ్యే వర్తక సుంకాలలో కొంత భాగం అయితే ఈ శ్రీ ఇరుకుల పరమేశ్వరి అంగరంగ వైభవం కోసం అయితే ఇక్కడ కట్టడి చేసేవారంట, ఉంచేవారంట. అయితే కొన్ని శాసనాల ప్రకారం ఏంటంటే విజయనగర సామ్రాజ్య ప్రతినిధిగా ఉదయగిరిని పాలిస్తూ సావన పొదియల కాలంలో క్రీస్తు శకం పదమూడు వందల అరవై నాలుగు అరవై ఐదులో అధికారి కాంచనం గారు అనేక ఆయన ప్రతి శుక్రవారం సంత ఏర్పాటు చేస్తూ ఉంటారంట. ఇక్కడైతే ప్రతి శుక్రవారం సంత ఏర్పాటు చేస్తూ ఉంటారంట. ఆ వచ్చే డబ్బులనైతే ఈ స్వామివారికి అయితే ఇక్కడ అమ్మవారికి అయితే ఉపయోగించారంట. మనకి పూర్తిగా ఏంటంటే ఇక్కడ ఈ యొక్క స్థల పురాణం చెప్పేది ఏంటంటే ఈ యొక్క ఆలయాన్ని అయితే క్రీస్తు శకం ఎనిమిదో శతాబ్దం నుంచే ఈ ఆలయాన్ని అయితే ఈ ఆలయం అయితే ఉంది. ఈ ఆలయాన్ని నిర్మించిన వారు వచ్చేసి ఎవరైతే నాగగణ సైనికుడైన హరిదేవుని కుమారులు వారైతే ఈ ఆలయాన్ని అయితే నిర్మించారంట. దాని తర్వాత ఈ ఆలయానికి సంబంధించిన ఏవైతే ఖర్చులు ఉంటాయో అవి వచ్చేసి ఉదయగిరిని పాలిస్తున్న కాలంలో సావన్న వరియల ఆ కాలంలో క్రీస్తు పదమూడు వందల అరవై నాలుగు అరవై ఐదు కాలంలో ఏదైతే సుంకాలు వసూలు చేస్తారు కదా ఇతర దేశస్తుల నుంచి, ఆ సుంకాలతో ఈ యొక్క ఆలయాన్ని అయితే నిర్మి ఈ ధూప దీప నైవేద్యాలకు సంబంధించింది కావచ్చు అవన్నీ అయితే నిర్మించారని చెప్పేసి చెప్పారు మనకి. చూడండి ఇదంతా ఆలయం వచ్చేసి ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదంతా మనకు సంబంధించి మనం చూసుకుంటే ఈ ఆలయం అయితే ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని అయితే ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ అమ్మవారికి ఇప్పటికీ నైవేద్యాలు సమర్పించుకుంటారు. అదేవిధంగా మొక్కులు సమర్పించుకుంటూ ఉంటారు. ఇక్కడికి ఎంతోమంది భక్తులు వారి కోరికలు నెరవేరిన తర్వాత వారు అనుకున్నవి ముడుపులు చెల్లిస్తూ ఉంటుంటారు. ఇక్కడ అమ్మవారు వచ్చేసి అదేవిధంగా శ్రీ చంద్రఘట్ట ఇలా కొంతమంది అమ్మవారి మూర్తులను అయితే నిర్మించారు ఇక్కడ స్వామివార్లకి. చూడండి, ఈ రాయి కట్టుబడి వచ్చేసి ఎనిమిదవ శతాబ్దంలో అయితే మనకు నిర్మించింది. ఇదిగోండి, ఇది ఆ అమ్మవారి యొక్క వెనక వైపు ఉన్న గర్భాలయము. ఇదిగోండి, ఇక్కడ ఏమన్నా పూజా కార్యక్రమాలు ఇవన్నీ ఇక్కడైతే చేస్తూ ఉంటారు మనకి. ఇదిగో ఇదంతా మనకి చూస్తున్నాం కదా, ఇదంతా వచ్చేసి. సో ఇక్కడ ఎన్నో ఎంతో పురాతనమైన ఆలయం అండి ఈ నెల్లూరులో అయితే మనకు ఉంది. సో ఎంతోమంది అయితే ఇక్కడికి ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు అయితే ఇక్కడికి వచ్చి వారి యొక్క ముడుపుల్ని అన్నిటిని ఇక్కడ చెల్లిస్తూ ఉంటారు. చూడండి అమ్మవారు చూసారా. ఇది మనం అయితే ఒకసారి ఏంటంటే మనం బయట నుంచి కూడా ఒకసారి అయితే చూద్దాం ఈ ఆలయాన్ని. ఆలయంలో ఏంటంటే లోపల వైపు ఏంటంటే చాలా పెద్దగా అయితే గర్భ గర్భాలయం అయితే ఉంది. చూడండి, చూసారా, చాలా పెద్దగా అయితే గర్భాలయాన్ని అయితే నిర్మించారు. అదిగోండి మనకి మెయిన్ రోడ్డు అయితే అది కనిపిస్తుంది అక్కడ. ఇది మెయిన్ రోడ్డు. మనకు అక్కడి నుంచి అయితే మనకి బయట వెహికల్స్ పార్కింగ్ చేసుకోవడానికి అంతా అయితే ఉంటుంది. మనకు కనిపించేది గోపురం, గాలి గోపురం. సో భక్తులు ఎవరైనా సరే అక్కడైతే చేసేవారు. మనకి ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చేసి ఇగోండి ఇది చూసారా, ఇదంతా ఆలయం. ఇదిగోండి, ఇది మెయిన్ ఆలయం, మెయిన్ రోడ్డు వచ్చేసి ఇది చూసారా, మెయిన్ రోడ్డు వచ్చేసి అది. ఈరోజు మనం నెల్లూరులోని శ్రీ ఇరుకుల పరమేశ్వర అమ్మవారి ఆలయం అయితే పూర్తి చరిత్ర అయితే తెలుసుకున్నాం కదా. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం. అదేవిధంగా మన ఛానల్లోకి వచ్చేవారు ఏంటంటే ఈ వీడియోలు చూసిన తర్వాత అయితే మీరు కామెంట్ చేయండి, ఎందుకంటే కొన్ని కొన్ని మనకు తెలియని విషయాలు అయితే ఉంటాయి. అదేవిధంగా ఈ ఆలయం గురించి చాలా చరిత్ర కూడా ఉండే ఉంటుంది. మనకు అక్కడ స్థల పురాణం ఒకటే మనం చదివాము. ఎవరైనా సరే ఈ స్థల పురాణం తెలిసిన వారు ఉంటే ఒక మనకైతే చేయండి. Thanks for watching. Please మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నాం చూసారా, ఇదే స్వర్ణాల చెరువు ఇది కనిపిస్తుంది చూసారా.
ఇదంతా స్వర్ణాల చెరువు. మనకి అటువైపు ఉంది వచ్చేసి నెల్లూరు. సో మనకి ఈ పక్కన నుంచి వచ్చేసి ఈ ఇక్కడైతే స్నానఘట్టాలు అయితే ఉన్నాయి. ఎవరైనా సరే ఇరుకుల పరమేశ్వరి దేవి అమ్మవారి ఆలయానికి వచ్చిన వారు ఎవరైనా సరే ఇక్కడైతే స్నానాలు చేయడానికైతే అదేవిధంగా వీలుగా అయితే ఉంది. చూడండి, ఇది స్నాన ఘట్టాలు చేసాడు, చూసారా, చాలా బాగా అయితే ఉంది ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కనిపిస్తుంది కదా ఆలయం, అది మెయిన్ ఆలయం. సో మనకి చరిత్రలో స్వర్ణ స్వర్ణాల చెరువు తవ్వించారు అని చెప్పేసి చెప్పారు కదా, ఆ స్వర్ణాల చెరువు దగ్గర అయితే మనం ఇప్పుడు ఉన్నాము. ఇదే ఆ స్వర్ణాల చెరువు. సో మెయిన్ ఆలయం వచ్చేసి అది, అదంతా మెయిన్ ఆలయం చూసారు కదా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా అయితే తెలియజేయండి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇలాంటి వీడియోలు మన ఛానల్లో చాలా అయితే ఉన్నాయి. ఇంతకు ముందు దీనికంటే ముందు చాలా వీడియోలు అయితే మన ఛానల్లో ఉన్నాయి. అన్నీ ప్రతి ఆలయాల గురించి అయితే మనం చూ తీస్తూ ఉంటాము. ఆలయాలకు సంబంధించిన చరిత్రల గురించి అయితేనే మనం వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉన్నాము. సో ఎవరైనా సరే మీ దగ్గరలో ఉన్న పురాతన ఆలయాల గురించి లేదా మేము చెప్పిన పాత వీడియోలో నేను చెప్పిన పాత వీడియోలలో ఏవైనా సరే కొన్ని తప్పులు ఉన్నా కావచ్చు, లేదా ఏదైనా మర్చిపోయి ఉండవచ్చు, వాటి గురించి అయితే మీరు తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దు. ఈ విషయాన్ని అయితే తప్పకుండా అయితే గమనించండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.